కూడా తీసి కింద పాడేసిన సందర్భం. అంటే ఇదేనా మీరు ఎస్టాబ్లిష్ చేసిన రూల్ ఆఫ్ లా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ అడుగుతూ ఆయన చెప్తూ ఆయన ఏమంటాడనంటే, హౌఎవర్ లాస్ట్ లో however the law is supreme, we must uphold the law and order we have established. And అంటే మీరు జంగిల్ రాజ్ని ఎస్టాబ్లిష్ చేశారు, you wanted to uphold the rule of law. అంటే ఇక్కడ క్లియర్ గా అర్థం అవుతుంది కదా, ఇద్దరు మాజీ మంత్రులు ఇళ్లపైన దాడులు చేయించి వేల మంది తెలుగుదేశం కార్యకర్తలు అక్కడ పోలీసులు అక్కడే ఉన్నారు. జోగి రమేష్ ఇంటి ముందుకు వెళ్లే ముందరు పోలీసులతో కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్న ఒక 10 నిమిషాలకి మొత్తం వచ్చి దాడికి ఉసుకొల్పించిన సందర్భం. డీజీపీ ఏం చేస్తా ఉన్నారు? ఇది కాకుండా ఇంకొక అంశం అండి, అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దేనికి అరెస్ట్ చేశారు? ఆయన ఇల్లు బద్దలు కొట్టించుకున్నందుకు అరెస్ట్ చేశారా? ఎందుకు అరెస్ట్ చేశారు? వాళ్ళ ఇంటి పైన దాడి చేసిన ఎమ్మెల్యేని మేము వాళ్ళ ఇంటికి దాడి చేయడానికి వెళ్ళామని డైరెక్ట్ గా డెలిబరేట్ గా ఒప్పుకున్న ఆ మహిళా ఎమ్మెల్యే వాళ్ళ భర్త వాళ్ళపైన కేసులు కట్టారండి. విజువల్స్ కనబడుతున్నాయి కదా, ఎమ్మెల్యేనే డైరెక్ట్ గా వెళ్ళి దాడి చేసిందని ఆమెకు ఆమె ఒప్పుకుంటా ఉన్నారు. అక్కడ విజువల్స్ లో కనబడతా ఉన్నాయి. వాళ్ళపైన కేసు కట్టరు. అంబటి రాంబాబు గారి పైన కేసు కట్టారు. అంబటి రాంబాబు గారి పైన ఎందుకు కేసు కట్టారు? ఆయన అసభ్య పదజాలం వాడారని కేసు కట్టారని అంటున్నారు, అరెస్ట్ చేశారు. అది ఏ సందర్భంలో జరిగింది? ఆయన కారులో వెళ్తా ఉన్నాడు, అక్కడ తీసుకొచ్చి తిరుపతి లడ్డు ఎపిసోడ్ అక్కడ నడుస్తా ఉంది. అక్కడ క్లియర్ గా తిరుపతి లడ్డూల్లో అనిమల్ ఫ్యాట్ లేదు అని సిబిఐ కోర్టుకి ఛార్జ్ షీట్ సబ్మిట్ చేసిన తర్వాత ఈవెన్ స్టిల్ అందులో లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ ఉంది ఉంది అని మీరు పోస్టర్లు వేశారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది మీకు? ప్రభుత్వానికి ఏం చెప్పింది? యానిమల్ ఫ్యాట్ గురించి ప్రస్తావన తీసుకురావద్దని గతంలో చెప్పింది. చెప్పిన తర్వాత కూడా మీరు తీసుకొచ్చి లేని దాన్ని యానిమల్ ఫ్యాట్ ఉంది అని పోస్టర్ వేశారు. దానికి అక్కడ నిరసన చెప్పడానికి వెళ్తే అంబటి రాంబాబు పైన పచ్చి బూతులు అక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా. ఆయన ఏం చేశాడు? వాళ్ళు తిడుతుంటే ఈయన కూడా తిరిగి తిట్టాడు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చింది, ఆయన కూడా దానికి అడ్మిట్ అయ్యాడు. నేను వాళ్ళు తిడుతుంటే నేను తిరిగి తిట్టాను, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నేను బూతు తిట్టలేదు అని అన్నాను. సరే, ఆ ఫ్లోలో వచ్చింది అనుకోండి. దానికి సంబంధించి దీనికి ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది కదా. మీరు అక్కడ క్లియర్ గా చూస్తే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఒక వలయం కింద ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తల చేతుల్లో పెద్ద పెద్ద కర్రలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాడ్లు ఉన్నాయి. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారండి?
పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? మీరు పట్టుకోండి, మేము పట్టుకుంటాం, దొరికినోడిని దొరికినట్టు కొట్టేద్దాం, లేదా దొరికినోడిని దొరికినట్టు చంపేద్దాం, ఇదేనా? ఇది కాక ఇంకొక అంశము, మొన్న జోగి రమేష్ గారు, నిన్న జోగి రమేష్ ఇంటి పైన, మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి పైన. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళు గొంతులు నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఇవాళ ఒక్కటే సూటిగా ఒక అంశం చెప్తానండి. తెలుగుదేశం పార్టీ పెద్దల యొక్క మైండ్ సెట్ ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఒక చిన్న ఉదాహరణ మీకు గుర్తుకు చేస్తాను. గతంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తిరుపతి దర్శనానికి వచ్చినప్పుడు, అప్పుడు వీళ్ళు ఈ ప్రబుద్ధులు ప్రభుత్వంలోనే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అమిత్ షా గారు కాన్వాయ్ పైన చెప్పులు ఇసిరిపించారు, మీకు గుర్తుండే ఉంటుంది మీడియా మిత్రులందరికీ కూడా. అమిత్ షా గారు ఆయన కేంద్ర హోంమంత్రి తిరుపతి దర్శనానికి వస్తే ఆయన కాన్వాయ్ పైన చెప్పులు ఇసిరిపించారు, అది గుర్తుకు చేస్తా ఉన్నా. అంటే ఎవరైతే వీళ్ళకి ప్రత్యర్థులుగా కనబడతా ఉంటారో వాళ్ళని డీమీన్ చేయడం, తగ్గించడం, వాళ్ళ నోర్లు నొక్కాల. అసలు ఈ తిరుపతి ఎపిసోడ్, తిరుపతి లడ్డూల్లో అసలు చంద్రబాబు నాయుడు గారి పైన అసలు కేసు కట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంన్నర కాలం క్రితం నుంచి తిరుపతి లడ్డూల యొక్క ప్రతిష్టని మంట కలిపే కార్యక్రమం, ఎంతో పవిత్రమైన లడ్డూల్లో జంతువులకు కలిసింది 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 అని వాళ్ళకు అనుకూల మీడియా కూడా డిబేట్ల మీద డిబేట్లు నడిపారు. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? ఈ తరహాలో జరుగుతా ఉన్నదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారేమో చెప్పే శ్రీరంగ నీతులు, మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, మేము లాని ఎస్టాబ్లిష్ చేస్తున్నాము ఆయన శ్రీరంగ నీతులు చెప్తా ఉంటాడు. ఇంకో పక్కనేమో వాళ్ళ కార్యకర్తలు ఇంతమంది వేల సంఖ్యలో గుమ్మగూడి ఇద్దరు మంత్రుల ఇళ్లపైన వరుసగా ఒకరోజు ఆ ఇంటి పైన ఒకరోజు ఈ ఇంటి పైన దాడులకు తెగబడ్డారు అని అంటే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదా అండి? ఇవాళ ఒక్కటే కాపు సోదరులకు కానీ బీసీ సోదరులకు కానీ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కులాలు రెండు కులాలు, కాపు, ఇంకొకటి గౌడ. సుమారుగా 50% పైచిలుకున్న జనాభా ఈ రెండు కులాలు కలిపితే, అంటే ఈ రెండు కులాల్లో రేపు ఎదుగుతారు, వీళ్ళని ఏదో రకంగా అనగదొక్కాలి అంటే ఈ కులాల్లో ఉన్న మంత్రులుగా పనిచేసిన వ్యక్తుల్ని, ఒక లీడర్స్ని అనగదొక్కాలి అనే కార్యక్రమం జరుగుతా ఉందా అని అడుగుతా ఉన్నా.
ఒక్కసారి బీసీ సోదరులను కానీ కాపు సోదరులను కానీ గమనించమని కోరుతా ఉన్నా. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం. ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మీరు గతంలో వంగవీటి రంగా గారి ఎపిసోడ్ దగ్గర నుంచి పోయిన టర్మ్లో 2014 నుంచి 19 దాకా ముద్రగడ పద్మనాభం గారిని హింసించిన విధానం దగ్గర నుంచి ఈ రోజున అంబటి రాంబాబు గారిని చేసిన విధానం దగ్గర నుంచి ఒక్కసారి ఈ సంఘటనలన్నీ కూడా ఒకసారి మీరు డాట్స్ ని మ్యాప్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది ఈయన యొక్క మైండ్ సెట్ ఏ రకంగా ఉందని. చెప్పే మాటికి శ్రీరంగ నీతులు చాలా గొప్పగా చెప్తారు, కానీ చేసే పనులు వెనక నుంచి చేసే పనులు ఈ రకమైన పనులు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్ర డీజీపీని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరేం చేస్తా ఉన్నారు? ఆఫీస్లో కూర్చొని నిద్రపోతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ లా అండ్ ఆర్డర్ పరిరక్షించాల్సిన బాధ్యత డీజీపీకి లేదండి? అసలు మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందా అని అడుగుతా ఉన్నా. అసలు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటే నిజంగా పోలీసులే గనక ఈ మాబ్ని చెదరగొట్టాలి అని అంటే ఎంతసేపు పనండి? వాళ్ళు ఒక 100 మంది హెల్మెట్లు వేసుకుని వచ్చి ఆర్మ్స్ తీసుకుని వచ్చి లాఠీలతో కొడితే ఎవరైనా ఆ చుట్టుపక్కల ఉంటారా? ఆ మాత్రం చేత కాలేదా? వాళ్ళు పోలీస్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ ఇది ఒక ప్రభుత్వ పెద్దల యొక్క కనుసన్నల్లో జరుగుతూ ఉన్నది కాబట్టి వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నా, ఇది కేవలము తెలుగుదేశం పార్టీ అపోజిషన్ పార్టీని నోరు నొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఈ రకంగా ప్రజాస్వామ్యంలో డైరెక్ట్ గా కూనీ చేస్తా ఉన్నారు. అంటే ప్రజలు ఇప్పుడు నాయకులకి భద్రత లేనప్పుడు సామాన్య ప్రజలకి ఏముంటుందండి? ఇప్పుడు రేపన్న రోజున ఈయన సూపర్ 6 ఇవ్వకపోతే రోడ్డు మీదకి వస్తారు ప్రజలు. అంటే ఈ నాయకుల్ని ఈ రకంగా దాడులు చేస్తే ఇంకా ప్రజలు ఎవరు నోరు ఎత్తరన్నా మీ ఉద్దేశము? మళ్ళీ అసలు అర్థం పర్థం లేకుండా మళ్ళీ ఆయన ట్వీట్ పెట్టడం ఒకటి. ఇప్పుడు రాష్ట్రంలో ఇంత దాడులు జరుగుతూ ఉంటే నవ్విపోతారు, నేను ఈ రకమైన ట్వీట్ పెట్టకూడదు అని మరి ఆయన వయసుకున్న ఇంగితం కూడా లేకోకుండా ఆయన ట్వీట్ పెట్టడం, ఇంకో పక్కనేమో దాడులు చేయించడం. ఈ యొక్క సంస్కృతి మానుకోండి. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైతే తప్పిదాలు జరుగుతూ ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా మీకు ఉందనేది గుర్తుకు చేస్తా ఉన్నా.
ఇప్పుడు తిరుపతి లడ్డూకు సంబంధించి డైవర్ట్ చేయడం కోసమే ఇలాంటి దాడులు చేస్తూ ఉన్నారు అనేది.
ఏమండి, ఇప్పుడు తిరుపతి లడ్డూలో డిఫెన్స్ లో పడింది ఎవరండి? ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదా? ఇప్పుడు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్లో క్లియర్గా మనకు తెలుస్తా ఉంది, అందులో there is no animal fat అని వాళ్ళు నెల్లూరు కోర్టుకి ఇచ్చే ఉన్నారు. అక్కడ డిఫెన్స్ లో పడింది తెలుగుదేశం. ఎందుకంటే సంవత్సరన్నర కాలం నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మిగతా చోటామోటా నాయకుల దగ్గర నుంచి అందరూ డిబేట్ల మీద డిబేట్లు నడపడం, మన దేవాది దేవుడు కలియుగ వైకుంఠుడి యొక్క ప్రతిష్ట మంట కలిపేటట్టు కోట్ల మంది, వందల కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమము మరి ఈ ప్రబుద్ధులు చేయలేదా? అదే నిజంగానే గనక ఒక సామాన్యుడు ఎవడైనా కానీ అందులో తిరుపతి లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ ఉంది, ఇలాగా బీఫ్ ఆయిల్ ఉంది, లేకపోతే ఫిష్ ఆయిల్ ఉంది అని మాట్లాడితే అతను ఊరుకుంటారండి? ఊరుకుంటారా? చెప్పు తీసి కొడతారు. మరి అలాంటిది సంవత్సరంన్నర కాలం నుంచి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకో పక్కన నారా లోకేష్ కూడా మొన్న కాకినాడలో ఆయన మంత్రి హోదాలో ఉంటూ ప్రజల్ని ఏమార్చే కార్యక్రమం, పేజ్ నంబర్ 35లో ఏదైతే ఈ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందని చూపిస్తా ఉన్నాడు. అది ఎప్పుడుదండి? అది ఎప్పుడైతే సిబిఐ ఎంటర్ అయిన తర్వాత కోర్టుకి ప్రజెంట్ చేసిన దాంట్లో నేను పేజ్ నెంబర్ 35 కూడా చూపిస్తాను. అక్కడ ఎక్కడుందో చూపించండి మీరు. మీరు గతంలో మీరు మ్యానుఫ్యాక్చర్ చేసిన పాత రిపోర్ట్స్ ఉన్నాయి కదా, ఆ రిపోర్ట్స్ని ఆధారంగా చూసుకుని అందులో చూపిస్తా ఉన్నాడు. ఎప్పుడైతే సిబిఐ ఎంటర్ అయిన తర్వాత, ఒక సెట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు ఒక సుమారుగా ఛార్జ్ షీట్, నాకు తెలిసి 400 పేజీల దగ్గర దగ్గర ఛార్జ్ షీట్ కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత, ఆ సబ్మిట్ చేసిన దాంట్లో 35వ పేజీలు ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నా. ఆయనతో పాటు పయ్యావుల కేశవ్ ఫినాన్స్ మినిస్టర్, అతను కూడా చెప్పాడు పేజ్ నెంబర్ 35 అని. ఎక్కడ ఏ పేజ్ నెంబర్ 35లో ఉందో చూపించండి. ఇలాగ మిస్లీడ్ చేసే కార్యక్రమం చేయకండి. అసలు తప్పు జరిగింది, మీ దగ్గర తప్పు జరిగింది, మీ దగ్గర తప్పు జరిగినప్పుడు మీరు క్షమాపణ కోరాల్సింది మీరు. మీరు ముగ్గురు 3 ఫ్లైట్లలో, ఎలా 3 ఫ్లైట్లలో తిరుగుతున్నారు కదా, ముగ్గురు 3 ఫ్లైట్లలో తిరుపతి కొండెక్కి అక్కడ వెళ్ళి ముక్కుని నేలపైకి రాసి పొరపాటు జరిగిందని మీరు క్షమాపణ కోరుకోండి. ఎందుకంటే కలియుగంలో మీరు ఈ కాలంలోనే చూసేస్తారు మీరు ఉంటున్న జీవితంలోనే. ఎందుకంటే మీరు అంత పెద్ద తప్పు చేశారు. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగే అంత వ్యక్తులు మీరు. ఇంత దారుణంగా మా జగనన్న ఎప్పుడు చెప్తా ఉంటాడు, పైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే మీకు శాస్తి కల్పిస్తారు.
అంటే నోరు అదుపులో పెట్టుకుంటే ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కావు. అంబటి కానీ మాట్లాడటం, కామెంట్స్ చేయటం.
అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంపేయడానికి వెళ్ళిపోతారండి. దీనికంటూ ఒక చట్టం ఉంటుంది కదా. ఇప్పుడు కోర్టులు ఎందుకున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకున్నాయి? పోనీ అవన్నీ తీసిపాడేయండి. తీసిపాడేసి మీ కార్యకర్తలే చట్టాన్ని తయారు చేసి, అది నారా లోకేష్ చెప్తున్నాడు కదా, నేను రెడ్ బుక్ రాజ్యాంగం ఫాలో అవుతాను, నా రెడ్ బుక్లో ఇంకా పేజీలు ఉన్నాయి, 3 పేజీలే అని ఇంకా మొత్తం పేజీలు తీస్తానని ఇక్కడ డైరెక్ట్గా అడ్మిట్ అవుతున్నారు కదా. ఇంకెందుకు మరి కోర్టులు ఎందుకు, పోలీసులు ఎందుకు, ఇంకెందుకండి? ఇప్పుడు నిజంగా అంబటి రాంబాబు గారు కూడా నేను మొత్తం లోపల కార్లో ఏం జరిగిందో కూడా చూశాను. బయట మహిళలు, వాళ్ళ కార్యకర్తలు రాడ్లు కర్రలు పట్టుకుని అసలు అనకూడని మాటలు నేను మీడియాలో మాట్లాడలేను, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటే మరి ఈయన ఏం చేయాలి, ఈయన ఏం చేస్తాడండి? ఇలా ముక్కు మీద వేలేసుకుని వెళ్ళిపోతాడా? వాళ్ళు తిడతా ఉంటే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ స్పర్ ఆఫ్ మినిట్లో ఆయన కూడా తిట్టాడు. తిట్టిన దాంట్లో నేను చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి అనలేదు, నోట్లోంచి మాట వచ్చింది, దాన్ని మేమేం సమర్థించట్లే. కాకపోతే దానికి ఒక చట్టం ఉంటుంది. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు ట్వీట్ పెట్టాడు కదా, రూల్ ఆఫ్ లా అని, వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారని. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు కదా, దాంట్లో ఉన్న సెక్షన్స్ ఉన్నాయి కదా, పోలీస్ డిపార్ట్మెంట్ సెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, బానే ఉంది. నేరుగా దాడి చేసిన వ్యక్తి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా లేడీ ఎమ్మెల్యే, ఆమె ఇంటికెళ్ళి డైరెక్ట్ గా దాడి చేసింది. ఆమె పైన కేసు కట్టారండి? మీడియా ఎవరైనా అడిగారండి? అసలు ఎఫ్ఐఆర్ నమోదైందండి? ఇన్ని వేల మంది వెళ్ళారే, ఎవరిపైన కేసులు కట్టారు? ఇక్కడే మనకు అర్థమవుతుంది, వీళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఒక జంగల్ రాజుని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేశాడు.